Welcome to maa vuri tarot. Dear viewers, మీ చుట్టూ జరుగుతున్న వాటిలో మీరు చూడలేకపోయిన నిజం ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి 4 కార్డ్స్లో ఒక కార్డ్ని చూస్ చేసుకోండి. Card 1, card 2, card 3, card 4. ఓకేనండి, సపరేట్గా రీడింగ్ చూద్దాము. అలాగే మీకు ఆల్రెడీ ఎవరైనా తెలుసు, ఏదైనా విషయం తెలుసు, దాని గురించి కూడా క్లారిటీ కావాలి, అది అవునా కాదా, నిజమా, అసలు నిజం ఏంటి అందులో తెలుసుకోవాలన్నా సరే మీరు ఇంకో పైల్ కూడా చూస్ చేసుకోవచ్చండి. మీ యొక్క ఇంట్యూషన్ అనేది మీకు ఎలా గైడ్ చేస్తే అలా చూస్ చేసుకోండి. కర్మ అనేది ఆలస్యంగా వస్తే అది ఎందుకు మరింత భయంకరం అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫస్ట్ పైల్ 1 చూద్దామండి. పైల్ 1, మీ చుట్టూ జరుగుతున్న విషయాల్లో మీరు దేనిని చూడలేకపోతున్నారు? ఎస్, మీ చుట్టూ చాలా నెగిటివ్ వైబ్స్తో కొంతమంది ఉన్నారండి. 4 సైడ్స్ కూడా ఉన్నారు. ఓకేనా, ఇంటికి 4 వైపులా ఉన్నారు. 9 is a significant number 9. ఎలాగైనా మీ విషయంలో ఒక పనిని ఆపి వాళ్ళు ఇంకోటి మొదలు పెట్టుకోవాలి అని చూస్తున్నారు. ఏదైతే ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి కనిపించకుండా జరుగుతుంది ఏంటి, మన కలెక్టివ్ తన చుట్టూ జరుగుతున్న వాటిలో అసలు ఏం చూడలేకపోతున్నారు అనేది చూద్దామండి. ఓకేనా ఏంజిల్, ప్లీజ్ చెప్పండి, ఏం చూడలేకపోతున్నారు? ఖచ్చితంగా మిమ్మల్ని బాధ పెట్టాలి, మీరు ఇంట్లోనే ఉంటూ ఎక్కడికి రాకుండా ఒకే దగ్గర ఉండిపోయేలా చెయ్యాలి అని చెప్పి అదే పనిగా 9 మంది అయితే ప్రయత్నం చేస్తున్నారండి. ఓకేనా, వాళ్ళ ఇంటికి 4 సైడ్ల నుంచి ఒక్కొక్కరిని గూఢచారుల కింద పెట్టుకున్నారు. ఇది చాలా రోజుల నుంచి ఉంది. బట్ ఏంటి అంటే వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు ఎవరికి కనిపించకుండా. ఓకేనా, హంస bike is a significant. And ఒకటి వచ్చేసరికి వెహికల్, ఫ్రంట్ సైడ్ వెహికల్ అండి, మీ ఇంటికి ఫ్రంట్ సైడ్ వెహికల్ ఒకరు. అండ్ రైట్ సైడ్ వచ్చేసరికి ఎగరడానికి చూస్తున్నారు, గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారు రైట్ సైడ్ నుంచి వచ్చే దారిలో, లేదా రైట్ సైడ్ ఉన్న ఇంటి వాళ్ళు. ఓకేనా, అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి హంస is a significant అండి, బైక్ అలాగే car vehicle is a significant ఈ సైడ్ నుంచి వాళ్ళు. అండ్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసరికి ఫ్లవర్. ఓకేనండి, ఫ్లవర్ అలాగే ప్లాంటేషన్ చెట్టు ఉన్న ఒక ఇంటి వాళ్ళు. ఓకేనా, ఈ రకంగా మీ సరౌండింగ్స్లో మిమ్మల్ని బాధ పెట్టాలి, ముందుకు వెళ్ళనివ్వకుండా చెయ్యాలి అని చెప్పి కనిపించకుండా ప్రయత్నాలు చేస్తున్నారు అనే విషయం మీరు గమనించుకోవాలి. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ పైల్ 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ చుట్టూ ఏం చూడలేకపోతున్నారు వాళ్ళు. ఎస్, మీరు క్రియేటివ్గా ఉండడం ఎవరికి నచ్చట్లేదు.
మీరు కొత్తగా పనులు చేసుకోవటం, ఆనందంగా ఉండటం ఎవరికి నచ్చట్లేదు. మీ పని ఎలాగైనా సరే కంప్లీట్ కాకుండా చేయాలి అని అనుకుంటున్నారు. మీరు ఏది మొదలెడితే ఆ పని అవ్వకూడదు, అవ్వకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారండి. ఓకేనా? సో వాళ్ళు మీరు ఎప్పుడు నార్మల్గానే ఉండాలి. ఎప్పటికీ రిచ్ అవ్వడం, కొత్తవి కొనుక్కోవడం, ఆనందంగా ఉండడం లాంటివి చేయకూడదు ఖచ్చితంగా అని అనుకుంటున్నారు. దానికోసం కొంతమంది ప్రయత్నాలు కూడా చేస్తున్నారండి. కానీ మిమ్మల్ని ఆపడానికైతే పర్మిషన్ లేదు ఎవరికి. అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు మీరు. ఓకేనా? అండ్ మీరు మీ లైఫ్ని కాంప్రమైజ్ చేసేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే కొత్తగా మీరు ఏది ఎదురు చూడకూడదు, కొత్తగా మీరు ఏది క్రియేట్ చేయడానికి ట్రై చేయకూడదు, అంత వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి. అంటే ఇంకా ఉంటే ఉన్నాంలే, తింటే తిన్నాంలే అన్నట్టుగా అయిపోవాలి మీ జీవితం అనుకుంటున్నారు. మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు. మీ లైఫ్ పర్పస్ వేరు. మీరు ఎంత వాల్యుబుల్ పర్సన్ అంటే మీకు మీ యొక్క డివైన్ సపోర్ట్తో పాటు నేచర్ సపోర్టు, పితృదేవుల బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? మీరు ఒక మంచి పని మీద వచ్చారు. ఆ పని అయ్యేదాకా ఎవ్వరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. అండ్ వీళ్ళంతా కూడా అందరికీ తెలుసు, వాళ్ళందరికంటే కూడా మీరు నాలెడ్జబుల్, చాలా బాగా ఐదర్ చదువుకున్న వాళ్ళు లేదా మంచి స్కిల్ ఉన్న వాళ్ళు, సంస్కారం తెలిసిన వాళ్ళు. ఓకేనండి? సో 4 రకాలుగా కూడా మీకు వాళ్ళకంటే కూడా మెరుగ్గా మీరు కనిపిస్తున్నారు, ఒక వెలుగు వెలుగుతున్నారు. అందుకని చెప్పి పరువు తీయాలి అని చెప్పి ప్రయత్నం అయితే చేస్తున్నారంట. ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నారండి. మీకు డబ్బులు రాకుండా చేయాలని వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. ఓకేనా? అండ్ ఇంకా ఏదో ఒక సీన్ క్రియేట్ చేసి తలరాతలు మార్చేసేలా చేసేయాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అవకాశం అయితే లేదండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఇద్దరు విషయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది correct. Row is a significant, so is a significant. చాలా హ్యాపీగా ఉంటున్నారు. సో ఎలాగైనా బాధ పెట్టాలి, సో అందుకని చెప్పి ఆర్ఆర్ ఇద్దరు విషయంలో కూడా డబల్ are is a significant అండి. మీ నేమ్లో starting letters, middle, last letters. ఓకేనా? ఇందులో డబ్బులు కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరి చేత, అలాగే infinity 8 is a significant, అందరూ గుంపుగా గొడవ పడాలి అని ఆలోచిస్తూ కొంతమంది ఉన్నారు. వాళ్ళు కనిపించకుండా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. ఓకేనా? 9 మందిలో ఎన్ లెటర్ ఉన్న పర్సన్ కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా అందులో ఒకరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు అందులో ఒకరు కాదు. ఆ 8 మంది ఒక జత అయితే ఆ పర్సన్ని కూడా తర్వాత వారి జీవితాన్ని ముంచేయాలని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత. కానీ దానికి కూడా అది వారి కర్మ అండి. ఓకేనా? అండ్ అలాగే డబ్బుల కోసం మీ విషయంలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ పర్సన్ లెటర్ డి, ఇద్దరు విషయంలో లెటర్ బి, టైం కోసం చూస్తుంది. ఇద్దరు టైము వాళ్ళ జీవితాలను తలకిందులు చేసుకోవడానికి ఇద్దరు మేల్ పర్సన్స్ చూస్తున్నారండి. దీనివల్ల హౌస్కి సంబంధించిన వ్యక్తి, మీరు రెంట్ హౌస్లో ఉంటే ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తి, ఓకేనండి, ఆ ఇంటికి సంబంధించిన హౌస్ ఓనర్ ఆర్ వారి సన్, ఓకేనా? అండ్ అలాగే నైబర్ సన్, ఓకేనా? ఎన్ లెటర్ ఉన్న పర్సను, ఎఫ్ ఫాదర్ ఫిగరు, స్మాల్ చైల్డ్ ఉన్న ఫాదర్ ఫిగరు, ఓకేనా? డిస్ప్లే, నెట్ఫ్లిక్స్, ఓకేనా? వెబ్ సిరీస్ చూస్తున్న వాళ్ళ విషయంలో ఏదో క్రియేట్ చేయాలి అని ట్రై చేస్తున్నారు. ప్రస్తుతం ఇది మీ చుట్టూ జరుగుతుందండి, మీరు చూడలేకపోతున్నారు అండ్ ఓకేనా? బట్ ఏంటి అంటే మీకు ఏంజిల్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే ఇదంతా కూడా మీ చుట్టూ ఉన్నది, మీరు చూడలేకపోయింది. ఓకేనండి. మీకు ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే you are the star. Present you are the star అండి. ఓకేనా? మీ లైఫ్లో హ్యాపీ టైమ్స్ మొదలైపోయినాయి ఆల్రెడీ. చాలా పాజిటివ్ చేంజెస్ చేసుకుంటున్నారు, చాలా లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకుంటున్నారు. మీరు రైట్ పాత్లోనే ఉన్నారు. కరెక్ట్ దారిలో ఉన్నారా లేదా అంటే మీరు రైట్ పాత్లోనే ఉన్నారు. అండ్ రైట్ దారిలో ఖచ్చితంగా మీరు అనుకున్న గమ్యానికి చేరి తీరతారు అని చెప్పి ఏంజిలే చెప్తున్నారండి. Number 17 is a significant. 17 new beginning confirm. దీన్ని ఎవరు మార్చలేరు. ఓకేనా? 17 17 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇప్పుడు పైల్ 2 చూద్దామండి. కార్డు 2 మీరు కంటిన్యూ చేయాలి అంటే మీరు ఎవరి గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా లేదా మీకు ఎవరి గురించి అయినా డౌట్ ఉన్నా సరే మీరు చూస్ చేసుకొని ఫైల్ని కంటిన్యూ కూడా చేయొచ్చండి. ఎస్, పైల్ 2 చూస్ చేసుకున్న వాళ్ళు మీరు ఏం తెలుసుకోవాలి అంటే మీ చుట్టూ కూడా మ్యానిపులేషన్స్ చాలా ఉన్నాయి. మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, మ్యానిపులేషన్స్ ఆడుతున్నారు, సీసీ ఇవి లైక్. ఓకేనండి, చాలా ఎక్కువగా చూపిస్తున్నారు. ఇవిలే చాలా ఎక్కువగా చూపిస్తున్నారు. ప్లాంటేషన్, ప్లాంట్స్ వేసేవాళ్ళు, చుట్టూ ఉన్న వాళ్ళు, నైబర్స్. ఓకేనండి, మిమ్మల్ని బందీ చేసేయాలి. ప్లాస్టర్స్ అంటే ఏంటంటే వాళ్ళు చేసిన చేష్టలకు కానీ మాటలకు కానీ మీరు మీ నోటికి ప్లాస్టర్ వేసేసుకోవాలి, ఇంకా మాట ఉండకూడదు. అలాంటి రేంజ్లో, అంత రేంజ్లో మేము మీతో మైండ్ గేమ్ ఆడాలి. మేము మిమ్మల్ని డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోయి ఎలాగైనా తలపెట్టుకుని కూర్చునేలా చెయ్యాలి. నలుగురు నాలుగు రకాలుగా. ఓకేనండి. 1 2 3 4 5 5 6 6 మెంబర్స్ అండి. 6 ఖచ్చితంగా ఫిక్స్ అని అనుకుంటున్నారు. ఇందులో 6 ఇటుకలు ఉన్నాయండి. ఓకేనా? ఇటుకలు పేర్చడానికి ట్రై చేస్తున్నారు, మైండ్ గేమ్స్ ఆడడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? గందరగోళం చేసేయాలి, మైండ్ మొత్తాన్ని చిరాకు చిరాకుగా చేసేయాలని అందరూ అన్ని రకాలుగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు మీ విషయంలో. అది మీరు గమనించుకోవాలి, మీరు చూడలేకపోతున్నారు. ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, పైల్ 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో వారి విషయంలో వాళ్ళు చూడలేకపోయినా నిజమేంటి? వాళ్ళ చుట్టూ వాళ్ళు చూడలేకపోయినా నిజమేంటి? ఇంట్లో ఒకరండి ఎలాగైనా సరే మిమ్మల్ని ముందుకు దూసుకొని వెళ్ళిపోకుండా ఆపాలి అనుకుంటున్నారు. మీరు వాళ్ళు వేసిన సంఖ్యలు బందీల్ని తెంచుకొని ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మైండ్ టెక్నిక్లు ప్రదర్శిస్తున్నారు, టైం కోసం చూస్తున్నారు. కానీ దీని ద్వారా వారి జీవితం తలకిందులు అయిపోద్ది. ఒక పెద్ద వ్యక్తి అండి, పెద్ద మనిషి. అండ్ అలాగే ఇంకొకరు letter B is a significant, brother age ఉన్న పర్సన్, బ్రదర్ ఫిగర్. ఓకేనా?
ముందుకు వెళ్లకుండా చేయాలి అని అనుకుంటున్నారు. You are healed అండి, కంగ్రాచులేషన్స్. మీరు చాలా హీల్ అయ్యారు, చాలా అంటే చాలా. మీకు ఏంజిల్ బ్లెస్సింగ్స్ కావచ్చు, లేదా మీ యొక్క మీరు ఏదైనా చేసిన పూజ, వ్రతము లేదా అభిషేకము, అర్చన ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా హీల్ అయిపోయారు మీరు. చూడండి, మీ యొక్క సిచ్యువేషన్ నుంచి, ఈ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని ఇలా తీసుకొచ్చేసారు. ఇప్పుడు మీకున్న పీస్ ఆఫ్ మైండ్, ఇప్పుడు మీకున్న ఆ క్లారిటీ, ఆ సోల్ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. మీకు అంత క్లారిటీ ఉంది. మీరు మిమ్మల్ని మీరు చూస్ చేసుకున్నారు. ఓకేనా? ఎవరు ఎన్ని గందరగోళాలు సృష్టించడానికి ట్రై చేసినా మిమ్మల్ని మీరు చూస్ చేసుకున్నారు, మిమ్మల్ని మీరు ఎంచుకున్నారు. మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు దారిని ఎంచుకున్నారు. మీరు మొదటి ఆలోచన మీ దగ్గర నుంచి రావాలి. సహకారం దేవుడు అందిస్తాడు, చెయ్యి దేవుడు అందిస్తాడు, దారి దేవుడు చూపిస్తాడు. కానీ మారాలి మొదలు మీరు మీ పని చేసుకోవాలనే ఆలోచన మీకు ముందు రావాలి. అది మీకు వచ్చింది. నేను ఎందుకు స్టక్ అయిపోయి ఉండాలి, నేను ఎందుకు బాధపడుతూ ఉండాలి, నేను ఎందుకు ఏడుస్తూ ఉండాలి, వాళ్ళు నన్ను అంటున్నారంటే అది వాళ్ళ ప్రాబ్లం, ఓకేనా? మీ ప్రాబ్లం కాదు. వాళ్ళు నన్ను అంటే నేను ఎందుకు ఏడాలి, నేను ఏడాలనే కదా వాళ్ళు అంటున్నారు అని ఒక క్లారిటీ మీకు వచ్చేసింది. ఎప్పుడైతే మీకు ఆ క్లారిటీ వచ్చిందో, వీళ్ళు కావాలనే మిమ్మల్ని ఏడిపించడానికే ప్రవర్తిస్తున్నారు, ఏడిపించడానికే అంటున్నారు అన్న క్లారిటీ మీకు ఎప్పుడొచ్చిందో అప్పుడు మీరు అన్నిటి నుంచి హీల్ అవ్వడం మొదలెట్టేశారు. ఒకటి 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 మీకు నిజాలు తెలియటం, ఒకటి ఒకటి మీకు ఇంకా స్ట్రెంగ్త్ పెరగటం, స్ట్రాంగ్గా అవ్వటం, ఓకేనా? సో ఇది మీ చుట్టూ ఉన్న వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతుంది ఆ ఎనర్జీ షిఫ్ట్ అనేది, ఓకేనండి? అందుకని మీ మీద ఇంకా మైండ్ గేమ్ పనిచేయట్లేదు, ఇంకా ఇల్యూషన్స్ క్రియేట్ చేద్దాం అని అనుకుంటున్నారు. అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు అలా చేశారు, ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇలాంటి ఒక భ్రమలో ఉంచడానికి ట్రై చేస్తున్నారు పార్ట్నర్ని, ఓకేనండి? మీరు పార్ట్నర్ అయితే మీ యొక్క పార్ట్నర్ టాక్సిక్ పార్ట్నర్, లేదా toxic father, toxic upper father, toxic neighbour, ఓకేనండి? ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. భ్రమల్లో, బాధలో, శోకంలో ఉండిపోవాలి అని మైండ్ గేమ్ మ్యానిపులేషన్స్ ఆడడానికి ట్రై చేస్తున్నారు. మీ చుట్టూ కూడా చాలా గందరగోళాన్ని క్రియేట్ చేయడానికి చూస్తున్నారు అడుగు అడుగున. ఇది మీరు గమనించుకోవాలి, ఓకేనా? ఏదో ఒకటి క్రియేట్ చేయటం. 1133 is a significant, 1143 is a significant, ఓకేనండి? 43 ఇయర్స్ ఉన్న వారి విషయంలో, లేదా 43 ఏజ్ ఉన్న పర్సన్, ఓకేనండి? పార్ట్నర్ 1 1 కలిసి ఉండాల్సిన వాళ్ళు, ఓకేనా? ఆపోజిషన్ ఖచ్చితంగా ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఫెమినైన్ కూడా ఎనర్జీస్ చూపిస్తున్నాయి, వాళ్ళు ఫెమినైన్లా కూడా యాక్ట్ చేస్తున్నారు, ఓకేనా? బట్ ఏంటి అంటే వారు ఇల్యూషన్లో ఉంచడానికి ట్రై చేస్తున్నారు, గందరగోళాన్ని సృష్టించడానికి ట్రై చేస్తున్నారు. ఎప్పుడు అంటే వాళ్ళ యొక్క ఏదైతే మ్యానిపులేషనో, ఏదో ఒక మాటో పనో చేశారు, మీరు దానికి రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయిన తర్వాత ఆ పని అయిపోయింది, మాట్లాడేసుకున్నారు, కొంచెం పరుచుకున్నారు, తర్వాత ఒక 5-10 నిమిషాలు అయిపోయింది, గంట అయిపోయింది. తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ ఆ పని అక్కడికి వదిలేసి మీరు ఇంకో పని మొదలెట్టారు. అప్పుడు మీ ఎనర్జీస్ బ్యాలెన్స్ అయిపోయింది, మీరు కామ్ అయిపోయారు, మళ్ళీ మీరు రిలాక్స్ అయిపోయారు. మళ్ళీ అగైన్ ఇంకొక పర్సన్ బయట ఎవరో సౌండ్ చేయటం, ఏదో అనటం, ఏదో అడగటం, లేదా ఎవరైనా ఫోన్ చేసి మళ్ళీ మైండ్ చేంజ్ చేయటం. ఓవరాల్గా మీరు హీల్ అయితే, హై వైబ్రేషన్లో ఉంటే మంచి థింగ్స్ని అట్రాక్ట్ చేస్తారు, అన్నీ మీ జీవితంలోకి వచ్చేస్తాయి. అదే మీరు అదే రిపీట్ చేస్తుంటే, వాళ్ళు అదే రిపీట్ చేస్తుంటే, మీరు అలా బాధపడుతుంటే, ఓకేనా, ఒక 1 అవర్ అయిపోయింది మీటింగ్, తర్వాత మీరు ఏదో పని చేసుకుంటున్నారు, మళ్ళీ వచ్చి ఇంకొకటి ఏదో క్రియేట్ చేయడం, ఏదో చేయడం చేస్తారు, మళ్ళీ దాని గురించి మీరు ఇంకో గంట ఆలోచించారు, డే మొత్తం అయిపోతుంది ఇక్కడ. అది మీరు గమనించుకోలేకపోతున్నారు, అది మీరు చూడలేకపోతున్నారు. మీతో మ్యానిపులేషన్, మైండ్ గేమ్లే ఆడుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీరు ఆల్రెడీ ప్రొటెక్టెడ్, ఫిజికల్గా ఎవరు మిమ్మల్ని బాధ పెట్టలేరు, అవకాశం కూడా లేదు ఎవరికి. మెంటల్గా టార్చర్ చేసి మీరు హీల్ అవ్వకుండా చేయడానికి ట్రై చేస్తున్నారు. అప్పుడు మీరు నిజాన్ని గ్రహించకుండా భ్రమలో ఉండిపోతారు అని బాధపడుతూ ఉండిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఓకేనా? ఎప్పుడు కూడా మంచి విషయాలు జరగాలి అన్నా, ముందుకు వెళ్ళాలి అన్నా మీరు ముందు భ్రమల్లోంచి బయటకు వచ్చేయాలి. కంప్లీట్గా దాన్ని అక్కడికి వదిలేయాలి. ఒక డోర్ని మీరు క్లోజ్ చేసేసాకే మీరు ఇంకో డోర్లోకి వెళ్తారు. లేదంటే ఇటు గందరగోళం, అటు వాళ్ళ కేకలు, ఇటు గొడవలు, అటు అది ఇటు ఇది. సో మీరు ఒక పాత్రలో వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక దారిని క్లోజ్ చేసేయాలి. మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళని కంప్లీట్గా ఆపేయాలి. ఓకేనా? తెంచుకునే బంధం కాదు, ఆలోచించడం ఆపేయండి. వాళ్ళు చేస్తున్న మ్యానిపులేషన్స్కి యాడ్ అవటం, బాధపడటం ఆపేయండి. ఓకేనా? మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, వాళ్ళు మీ కావాలని మీ ఎమోషన్స్తో ఎలా గేమ్స్ ఆడుతున్నారు అనేది వన్ డే మీరు అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమైపోద్ది. మీరు గొడవ పడద్దు, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించద్దు, తిరిగి అడగద్దు, ఏమీ చేయక్కర్లే. ఇక్కడ మీరు హీల్ అవ్వాలి. ఓకేనా? వాళ్ళ ప్యాటర్న్ వాళ్ళ కర్మాలకు వదిలేయండి. ఓకేనా? మీరు హీల్ అవ్వాలి అంటే మీ పని ఏంటిది, మీ మైండ్ ఎలా ఉంది, మీరు మీతో మైండ్ గేమ్ ఎలా ఆడుతున్నారు అనేది మీరు గమనించుకోగలిగితే ఎవ్వరూ మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు. ఆల్రెడీ చేయలేరు, బట్ ఏంటంటే మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? అండ్ కంపారిజన్, మీతో చాలామంది కంపేర్ చేసుకుంటున్నారు. చాలామంది కంపేర్ చేసుకొని మీకు లేకుండా చేయాలి అని అనుకుంటున్నారండి. ఓకేనా? This is the one of the reason. మిమ్మల్ని వాళ్ళు బాధలో ఉన్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళ జీవితం అలా అయిపోయిందని చెప్పి మీరు సంతోషంగా ఉండకూడదని మిమ్మల్ని కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉంచేసి బ్యాలెన్స్ అయిపోయింది అనుకుంటున్నారు. ఇక్కడ బ్యాలెన్స్ కాదు, వాళ్ళ కర్మ ఎక్కువైంది. మీరు మళ్ళీ హీల్ అవుతారు, ఖచ్చితంగా హీల్ అవుతారు. ఈ ప్యాటర్న్ ఇంక రిపీట్ అవ్వకూడదు ఇక మీద. ఓకేనండి? ఇది మీ చేతుల్లోనే ఉంది. మీరు అనుకుంటే చేయలేనిది ఏదీ లేదు. వాళ్ళు కావాలని అంటున్నారు అని తెలిసినప్పుడు బాధపడాలా, ఏడాలా, వాళ్ళ గురించి ఆలోచించాలా వద్దనేది టోటల్గా మీ చేతుల్లోనే ఉంది. సో ఆలోచించుకోండి. ఈ సిచ్యువేషన్ అయితే మీరు చూడలేకపోతున్నారండి ప్రస్తుతం. చాలా టాక్సిక్గా, చాలా స్టక్ ఎనర్జీలో మిమ్మల్ని ఉంచాలి అని ట్రై చేస్తున్నారు. ఇది కాదు మీ ఎనర్జీ ఇది.
ఓకేనా? ఇంత హీల్ అయ్యారు, ఇంత డివైనిటీ ఉంది, ఇంత బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. ఓకేనా? చాలామందికి చాలా థింగ్స్ ఉండవు, మీకు అన్నీ ఉన్నాయి. ఒక వెలుగు వెలుగుతున్నారండి మీరు. ఇది మీ రియల్ ఎనర్జీ, మీ పవర్, రియల్ పవర్ మీరు తెలుసుకోకూడదని మీ చుట్టూ భ్రమలు, ఇల్యూషన్లు, గొడవలు, గందరగోళాలు క్రియేట్ చేస్తున్నారు. ఐస్ చేసి ఫ్రీజ్ చేసేయాలి. మిమ్మల్ని ఐస్ చేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ఇందులో. ఎమోషనల్ డ్రామాలు, చాలా దగ్గర బాండింగ్స్. ఓకేనండి. మీకు ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఎస్, మీరు చిన్న చిన్న విషయాల్ని కూడా సెలబ్రేట్ చేసుకోవడం మొదలు పెట్టాలి. కొంచెం టైం అలోన్గా స్పెండ్ చేయాలి. ఖచ్చితంగా కొంచెం టైం అలోన్గా ఉండాలి. అలోన్గా అంటే దూరంగా వెళ్ళిపోయి తలుపేసుకొని ఉండడాలు అలాంటివి కాదు. ఓకేనా? మీరు ఏదన్నా, మీరు ఇంటి ముందు నేచర్, చెట్లు ఏమైనా కనిపిస్తున్నాయన్నా ప్రశాంతంగా కొంచెం సేపు విండోలోంచి కూడా కాదండి, ప్రశాంతంగా నేచర్తో టైం స్పెండ్ చేయాలి. ఓకేనా? పెట్స్, మీకు ఏది హీల్ అవుతుంది, జస్ట్ ఈ ఎగ్జాంపుల్స్ అండి. మీ యొక్క ఇంట్యూషన్ ఏది గైడ్ చేస్తే అది చేయండి. ఓకేనా? లేదా ఫేస్ ప్యాక్ వేసుకోవడం, హెయిర్ కేర్ తీసుకోవడం. ఓకేనా? మిమ్మల్ని మీరు కేర్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు కూడా మీ గురించి మీరు ఇంకా మీరు ఎక్కువ తెలుసుకుంటారు. ఎనర్జీస్ని అట్రాక్ట్ చేస్తారు, పాజిటివ్ ఎనర్జీస్ని. ఓకేనా? సో గ్రీనరీ, ప్లాంటేషన్, కొత్తగా ప్లాంటేషన్ తెచ్చుకొని వాటిని చూసుకోవటం, లేదా మీ చుట్టూ ఉన్న ప్లాంట్స్ని ఒక 5 మినిట్స్ అన్న అలా చూస్తూ ఉండండి ప్రశాంతంగా. దేని గురించి ఆలోచించద్దు. ఒక 5 మినిట్స్ కామ్గా ఉండండి. ఓకేనా? వన్ డే ట్రై చేసి చూడండి. మీ చుట్టూ ఏదైనా ప్లాంట్ కనిపిస్తుందంటే ఒక 5 మినిట్స్ దాన్ని అలా చూస్తూ ఉండండి. అందరి గురించి మర్చిపోండి. ఓకేనా? మీ హీలింగ్ని ఎవరు ఆపలేరు. 1111 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇప్పుడు పైల్ 3 చూద్దామండి. కార్డ్ 3. కార్డ్ 3 చూస్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ జీవితంలో దేనిని చూడలేకపోతున్నారు? మీ చుట్టూ ఉన్న లైఫ్లో మెచ్యూరిటీ ఉన్న పీపుల్స్ చాలామంది ఉన్నారు. అంటే బాగా ఎదిగిన వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇంకొకరికి చెప్పాల్సిన వాళ్ళు. ఓకేనా? అంటే వాళ్ళు నాటిన విత్తనం ఏదైతే ఉందో అది మొక్క అయ్యి ఫలాలు ఇచ్చి పువ్వులు పూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కని ఆ పిల్లల్ని పిల్లలు పుడితే వాటితో సెలబ్రేట్ చేసుకుంటున్న వాళ్ళు, పార్టీ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓకేనా? కలెక్టివ్ ఏం చూడలేకపోతున్నారు. అండ్ అలాంటి ఒక లైఫ్, అలాంటి ఒక హీలింగ్, అలాంటి ఒక సపోర్ట్ మీకు ఉండకూడదు అని చెప్పి ఒక 6 మెంబర్స్ అనుకుంటున్నారండి. ఓకేనా? వాళ్ళకి ఉన్న భార్య, పిల్లలు, ఇల్లు, సంతోషం, పార్టీలు, పువ్వులు, ఫలాలు. ఓకేనా? అలాంటి ఎయ్యి మీ జీవితంలో ఉండకూడదు అని చెప్పి బయట నుంచి బర్డెన్ చేయడానికి చూస్తున్నారు.
ఓకేనండి. ఆ వ్యక్తి ఏదైతే ట్రై చేస్తున్నారో బర్డెన్ చేయడానికి, అతను ఏమనుకుంటున్నారంటే మీకు నమ్మకం లేకుండా చేసేయాలి అనుకుంటున్నారు ఫస్ట్ దేవుడి మీద. మీరు ఎవరినైతే నమ్ముతున్నారో, ఏదైతే నమ్మకంతో మీరు ముందుకు వెళ్తున్నారో అది మీకు లేకుండా దెబ్బ కొట్టేయాలి ముందు. మీ దేవుడు మిమ్మల్ని కాపాడట్లేదు అని మీరు అనుకోవాలి. అలా అనుకునేలాగా చెయ్యాలి అని చెప్పి వాళ్ళే రిపీట్ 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 చేస్తున్నారు. రిపీట్ చేసుకుంటా ఎలాగైనా సరే వీళ్ళు దేవుడి మీద నమ్మకం లేదు, వీళ్ళు దేవుడిని వీళ్ళు కాపాడట్లేదు అనుకునేలా చెయ్యాలి అనుకుంటున్నారు. Letter N is a significant అండి. ఓకేనా? అండ్ తన తల మీద ఒక కోడిపుంజు కూడా ఉంది. అంటే తెల్లారుజామున పనులు చేస్తారు వాళ్ళు ఎక్కువగా, నిద్ర లేపే పనులు చేయటం. ఓకేనా? అంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం మీరు నిద్రలో ఉంటే. వారు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో నిజానికి అస్సలు ఆ పనిలో వాళ్ళకి ఎక్స్పీరియన్సే లేదండి, ఎక్స్పీరియన్స్ లేదు అసలు. ఓకేనా? వాళ్ళు ఏదో నిజానికి చేసేస్తున్నాను మీ విషయంలో అనుకుంటున్నారు, కానీ నిజానికి తాను తలేవాడు ఉంటే తలని తన్నేవాడు ఉంటారు అన్నట్టు తన తల మీద ఇంకొకరు ఎక్కి తాండవం చేస్తున్నారు. ఆ విషయం తను చూసుకోలేకపోతున్నారు. తన జీవితాన్ని తను ఇంకొకరిని బాధ పెడుతున్నాను అనుకుంటున్నారు, కానీ తన జీవిత భారాన్ని తనే మొయ్యలేకపోతున్నారు ఆ వ్యక్తి. తనంత బాధలో అంత సిక్కుగా ఉన్నారు. అతను మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటున్నారు. మరి తను కూడా ఆలోచించే జ్ఞానం కలిగిన వ్యక్తే. మళ్ళీ తను ఎప్పుడైతే మిమ్మల్ని బాధ పెడతాడో తర్వాత తన తల మీద ఎక్కి తాండవం చేయాలని ఇంకొక మేల్ పర్సన్ చూస్తున్నారు. ఇంటికి హెడ్ ఒక అతను చూస్తున్నారు. ముగ్గురు జీవితాలని తలకిందులు చేసేయాలని చెప్పి మీ యొక్క అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు ఈ వ్యక్తి. కానీ మీరు అనుకున్నంత అమాయకులు అయితే కాదండి. అసలు ఇద్దరూ అమాయకులు కాదు మీ ఇంట్లో. ఓకేనా? వాళ్ళు ఏదైనా మాట అడిగినా సరే అన్నా సరే ఎందుకు అంటున్నారు అని ఆలోచించగలరు మీరు. మీరు అంత అమాయకులైతే కాదు. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో నిజానికి అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట, దారులు చూస్తున్నారంట క్రియేట్ చేయడానికి. ఈ పర్సన్కి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సరే అవకాశం అయితే లేదు. ఓకేనండి. సో మీరు గౌరవంగా ఉన్నారని ఈ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలని చూస్తున్నారు ఇంట్లో ఒకరి విషయంలో. సీక్రెట్గా ఏది లేకపోతే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, దారి చూడాలి, ముందుకు వెళ్లకుండా చేసి వాళ్ళకి ఫుడ్ లేకుండా చేసేయాలి, వాళ్ళని చీట్ చేసేసి వాళ్ళని బాధలో శోకంలో ఉంచేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ చుట్టూ ఇలాంటి ఎనర్జీ ఉంది. ఓకేనండి.
ఖచ్చితంగా అయితే వెన్నుపోటు వేయలేరండి. ఓకేనా? ఆలోచిస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకటి, మీ దేవుడి మీద మీకు నమ్మకం లేకుండా చేసేసి బాధలో ఉంచేయాలి. రెండు, మీకు ఒక ఏదైనా లేని ఒకటి తెల్ల పేపర్లా ఉన్నారు ఇప్పుడు మీరు. నిజానికి తెల్ల పేపర్లా ఉన్న మిమ్మల్ని ఏదో ఒకటి ఇంకు చుక్క వేయాలి అని చూస్తున్నారు. ఓకేనా? అలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు మీ చుట్టూ. యంగ్ పర్సన్, ఒక ఇంటి పర్సన్ కూడా. ఓకేనండి. బాధ పెట్టి ఏడిపించాలి, ఎలాగైనా వాళ్ళ బాధల్లో ఇంట్లో చీకట్లో కూర్చొని ఏడ్చేలా చేయాలి. వాళ్ళకి ప్రపంచం అంటే ఏంటో తెలియకూడదు, ప్రపంచంలోకి వాళ్ళు రాకూడదు, వాళ్ళ విలువ ప్రపంచం చూడకూడదు. వారు మీరు అందంగా ఉండాలి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో పైల్ 3 చూస్ చేసుకున్న వ్యక్తికి ఏం చెప్పాలనుకుంటున్నారు? You are very creative. మీ చుట్టూ మీరు ఏదైతే చూడలేకపోతున్నారో, ఈ సిచ్యువేషన్ ఇలా ఉన్నప్పటికీ కూడా, ఎనర్జీస్ మీ చుట్టూ ఉన్న ఎనర్జీస్ అలా ఉన్నప్పటికీ కూడా అదంతా వాళ్ళ ప్రాబ్లం. మీకు అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకేనండి. మీరు కావాలని ఎవరికి ఎలాంటి ప్రాబ్లము క్రియేట్ చేయట్లేదు. మీ ఎనర్జీ ఏంటంటే you are చాలా క్రియేటివ్ అండి, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని చూసి ఏడవటానికి కారణం కూడా అది అయి ఉండొచ్చు. ఓకేనా? అండ్ త్వరలోనే మీకు ఎక్సైటింగ్ న్యూసెస్ వస్తాయంట మీ లైఫ్లోకి. అండ్ అలాగే మీరు చేస్తున్న పని విషయంలో ఒరిజినాలిటీని యూజ్ చేయండి, క్రియేటివిటీని యూజ్ చేయండి, కొత్తగా క్రియేట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇంజెన్యూనిటీని యూజ్ చేయండి. ఓకేనా? ఎవరి వర్క్ని కాపీ కొట్టకూడదు, ఎవరి వర్క్ తీసుకోకూడదు, ఎవరి క్రెడిట్ తీసుకోకూడదు. You have unique self, creative, you are very creative. ఓకేనండి. కొంతమంది మిస్లీడ్ చేయడానికి కూడా మిమ్మల్ని మైండ్ డైవర్ట్ చేస్తారు. సో అవి ఏవి పట్టించుకోవద్దు. మీరు ఎంత అయితే చేయగలరో అంత కూడా ట్రై చేయండి. ఓకేనా? కొత్తగా ఆలోచించండి. ఎస్, నాలుగు తెలుసుకోండి, బట్ కొత్తగా మీ ఆలోచనతో ముందుకు వెళ్ళండి. అది మీకు చాలా చాలా అవుట్ స్టాండింగ్గా ఉంటుందండి మీ క్రియేటివిటీ. నిజంగా అంతమంది క్రౌడ్లో కూడా మీరు నిలబడగలరు. ఆ నమ్మకాన్ని మీకు లేకుండా చేయాలనే కొంతమంది మీకు ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ, మీ దారికి అడ్డు రావటం కానీ చేస్తున్నారు, కానీ ఛాన్స్ లేదు. You are very creative and outgoing కూడా చాలా బాగుంటుంది. త్వరలోనే చాలా ఎక్సైటింగ్ న్యూస్ కూడా వస్తుందంటండి. I'm ready అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ పైల్ 4 చూద్దామండి. అండ్ మీరు ఎవరి గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా, లేదన్నా ఎవరైనా ఏదైనా విషయం ఇదా అని మీరు అవునా కాదా కన్ఫర్మేషన్ చేసుకోవాలనుకున్నా సరే మీరు పైల్ కంటిన్యూ చేయొచ్చు. పైల్ 4 అండి. And card 4. Yes, మీ చుట్టూ చాలా అవకాశాలు వెతుకుతున్నారు. చాలా అంటే చాలా అవకాశాలు వెతుకుతున్నారండి. అన్ని రకాలుగా పాసిబిలిటీస్ వెతుకుతున్నారంట.
ఇద్దరు మెంబర్స్ is a significant. ఓకేనా? Letter K S M is a significant. మిమ్మల్ని హీల్ అవ్వకుండా చేసేయాలి, ఏదేమైనా సరే. మీరు హీల్ అవ్వకూడదు. ఓకేనా? ముందుకు వెళ్ళకూడదు. మీకంటూ ఒక లైఫ్ ఉంది అన్న విషయం మీరు మర్చిపోవాలి. ఎప్పుడు బాధపడుతూ అలాగ బెడ్ మీదే బద్ధకంగా, లేదంటే బెడ్ మీద ఏదో కాళ్ళ నొప్పులతోనో నడుము నొప్పితోనో తలనొప్పితోనో పడుకొని ఉండిపోవాలి. మీ యొక్క విలువ ఏంటి మీరు తెలుసుకోకూడదు, మీ యొక్క వాల్యూ మీరు తెలుసుకోకూడదు అని అన్ని రకాలుగా ఆ స్టేజ్లో మిమ్మల్ని ఉంచడానికి అనుక్షణం ట్రై చేస్తున్నారు. ఓకేనండి. 2 గంటలకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి. This is the time pattern 2 4. ఓకేనండి. మీరు ఏదైనా పని చేసేసి కొంచెం ఇబ్బందిగా చిరాగ్గా అనిపించిన తర్వాత ఆ 2 అవర్స్ తర్వాత ఆ పని అంతా సర్దుమణిగిపోయి మళ్ళీ వేరే పనిలోకి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ నెక్స్ట్ 4 అవర్స్ నెక్స్ట్ 4 అవర్స్లో ఎలా బాధ పెట్టాలని చెప్పి అవకాశాలు ఎత్తుక్కుంటున్నారు. 2 2 అవర్స్ చొప్పున లెక్కేసుకుంటున్నారు మీ చుట్టూ ఉన్న కొంతమంది అండి. ఎలాగైనా మిమ్మల్ని స్ట్రెస్ చేయాలి అని ఒక 7 మెంబర్స్ అయితే ట్రై చేస్తున్నారు. మీ చుట్టూ కూడా క్యాండిల్స్ వెలిగిస్తున్నారు మీ పేర్లు చెప్పి. మీకు అది అయిపోవాలి ఇది అయిపోవాలి అని గాల్లో ఎగరేస్తున్నారు. అవి వాళ్ళ మీద పడుతున్న చురకలు కూడా అంటుకుంటున్నాయి, కానీ వాళ్ళు గమనించుకోవట్లే. మిమ్మల్ని బాధ పెట్టేస్తున్నామని చప్పట్లు కొట్టుకుంటున్నారు. కర్మ is real అండి. మీ హీలింగ్ని ఎవరు ఆపలేరు. మీ చుట్టూ అయితే అవకాశాలు చాలా వెతుకుతున్నారు. మీకు హార్ట్ చక్ర ప్రాబ్లం అయ్యేలాగా, అంటే personal life, emotional life, healing problem అయ్యేలా చేయాలి అని మీకు ఎమోషనల్ బాండింగ్లో చిక్కుకొని ఉండిపోవాలి, బాధపడుతూ ఉండిపోవాలి. వాళ్ళు ఎలా అనుకుంటున్నారు అంటే వాళ్ళని అడగడానికి ఉండదు, అలాగని మీరు ముందుకు వెళ్ళడానికి ఉండదు. అలాంటి ఒక టాక్సిక్ ప్యాటర్న్, బందీ అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచాలి అని ట్రై చేస్తున్నారు. తెలిసిన వాళ్ళే, అయిన వాళ్ళే. ఓకేనా? స్టక్ అయ్యేలాగా చేసేయాలి. ఒక మిషన్స్లో ఒక గందరగోళం, ఒక మిషనరీ ఏదైనా ఆడుతుంటే పక్కన నుంచి ఉంటే ఎలా ఉంటుంది, అంతా ఫ్యాక్టరీలో ఎనర్జీ, అలాంటి ఎనర్జీలో మిమ్మల్ని ఉంచాలి. ఖచ్చితంగా ఫిక్స్, ఇటు సౌండ్ అది, ఇటు అది, ఈ ముందు ఇంకొకటి, ఈ విధంగా ఇలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచేయాలి. ఒక పక్క నుంచి సామాన్లు మోస్తున్నారు, ఇంకో పక్క నుంచి కింద పడేస్తున్నారు, ఇంకో పక్క నుంచి మిషన్స్ రన్ అవుతూ ఉన్నాయి, ఇంకో పక్క నుంచి వైర్ వర్క్లు, ఓకేనా, కేకలు, సౌండ్లు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి లైఫ్ మీరు లీడ్ చేయాలి అని అనుక్షణం మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నారు, అవకాశాలు వెతుక్కుంటున్నారు. Letter N is a significant. H హౌస్కి సంబంధించి small N capital N, big brother, small brother, and కొంచెం దూరంలో ఒక ఇంటి గ్యాప్లో ఇంకొక హౌస్, ఆ పర్సన్ అక్కడ ఒక బ్రదర్ ఫిగర్ ఉన్నారు. ఓకేనా? లెటర్ ఎన్ ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేయాలి అని అనుకుంటున్నారంటండి. ఇది మీ చుట్టూ జరుగుతుంది, మీరు చూడలేకపోతుంది. ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయాలు?
కంగ్రాచులేషన్స్ అండి, మీరు ఆల్రెడీ సక్సెస్ అయిపోయారు అండ్ ఇంకా సక్సెస్ వైపు ఇంకా పరుగులు పెడుతున్నారు. ఓకేనా? పులి is a significant, Durgamma is a significant. Me success అనేది బ్లెస్సింగ్ అండి. మీరెంతో కష్టపడి, ఎంతో శ్రమపడి మీ కష్టానికి తగిన ప్రతిఫలం అమ్మవారు మీకు ఇవ్వాలి అనుకున్నారు. అది మీ ప్రేయర్ అయి ఉండొచ్చు, లేదా మీ తల్లిదండ్రులు, లేదా మీ పితృదేవుళ్ళు వాళ్ళని ప్రేయర్ చేసి ఉండొచ్చు, వాళ్ళకి ఇష్టదైవం అయి ఉండొచ్చు. ఓకేనా? తను మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. సక్సెస్ అనేది ఫిక్స్ మీ లైఫ్లో, దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు, ఈ లైఫ్ టైంలోనే ఆపలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, పైల్ 4 కార్డ్ 4 చూస్ చేసుకునే కలెక్టివ్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? త్వరలోనే మీకు ఎక్సైటింగ్ ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయండి. కంగ్రాచులేషన్స్. కెరీర్లో అడ్వాన్స్మెంట్ పెరుగుతుంది, కెరీర్లో కొత్త కొత్త దారులు కనిపిస్తాయి. మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోగలరు అన్న నమ్మకం, ఆ ధైర్యం మీలో నిండుగా కనిపిస్తుంది. చాలా మీరు చేసిన దానికి సాధించాను అన్న ప్రౌడ్నెస్ ఉంటుంది కదా, ఆ ప్రౌడ్నెస్ ఉంది మీకు. ఆల్రెడీ మీ లైఫ్లో సక్సెస్ కనిపిస్తుంది, మీకంటూ ఒక సంస్థానాన్ని కనిపిస్తుంది. ఎస్, ఇది నాది, నేను క్రియేట్ చేసుకున్నాను అన్న ఒక ధీమా చాలా బాగుందండి. మీ ఎనర్జీ అయితే చాలా బాగుంది. త్వరలోనే మీకు ఒక న్యూ ఆపర్చునిటీ కూడా వస్తుందంట. ఓకేనా? I'm ready అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.